తిరుపరమేంద్ర స్వామి గారి నివసించిన స్థలం దాన్ని గుర్తుగా మాన్యుమెంటులతో ముందు డెవలప్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో అది గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి మిద్దె ఏదైతే ఉందో మట్టితో చేసినటువంటి మిద్దె మిద్దె దానికి సపోర్టుగా ఉన్నటువంటి ఈ వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది కుంగిపోవటం వల్ల ఈ ఒక్క భాగంలో ఉన్నటువంటి ముద్దే కుంగిపోవటము అలాగే దాంతోపాటు ఒక మూల ఉన్నటువంటి గోడ కూడా కుంగిపోవటం జరిగింది ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తొమ్మిదిలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల సహకారంతో స్వామివారు నడటువంటి ప్రాంతం కాబట్టి అక్కడ వారికి చిహ్నంగా ఈ యొక్క గృహాన్ని అప్పుడు వారు నిర్మించడం జరిగింది అయితే దీన్ని మళ్ళా ఆ యొక్క ఏదైతే మెటీరియల్ ఇంతకుముందు చేస్తున్నారో అదే మెటీరియల్ తోటి అలాగే దీని యొక్క ప్రాసిత్వాన్ని కాపాడుతూ ఇంటాక్ వారి యొక్క సహకారంతో మళ్ళా ఇది రాబోయే నాలుగు నెలలు ఐదు నెలలు టై టైంలో పూర్తిగా రెస్టోర్ చేయించడం జరుగుతోంది దీనికి సంబంధించి ఇంటాక్ వారి సహకారం తీసుకుంటున్నాం ఎందుకంటే ఇటువంటి స్ట్రక్చర్స్ని ఎటువంటి అంటే వాటికి ఉన్నటువంటి ఒరిజినాలిటీని ఎక్కడా కూడా దెబ్బతినకుండా మళ్ళీ రెస్టోర్ చేయడానికి వాళ్ళకి పూర్తిగా వాళ్ళకి అవగాహన ఉంది అలాగే దానికి సంబంధించిన టెక్నాలజీ కూడా ఉంది కాబట్టి వారి సహకారం తీసుకుంటున్నాము అలాగే ఈ యొక్క ప్రాంతాన్ని ఇంతకుముందు రెండు రెండు వేల పద్దెనిమిదిలో ప్రొటెక్ట్ చేస్తూ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అలాగే ఇక్కడ ఉన్నటువంటి బావి ఇవన్నీ కూడా రెస్టోర్ చేయటం జరిగింది అదే విధానంలో ఈ యొక్క బిల్డింగ్ని కూడా రెస్టోర్ చేయటం జరుగుతుంది అయితే ఇక్కడ మెయిన్గా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మొత్తం పైన ఏదైతే స్లాబ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మట్టితోటి చేసి రాళ్ళు పరిచినటువంటి మిద్దె అది సో ఆ మిద్దె ఈ వర్షాలకి బాగా నానటం అదేవిధంగా దానికి మిద్దకు సపోర్ట్గా ఉన్నటువంటి పురాతనమైనటువంటి వుడెన్ ఫ్రేమ్ ఏదైతే ఉందో అది తిరిగిపోవటం వల్ల ఒకటేసారి అది కూలిపోవటం అలాగే దానికి ఆ గోడ కూడా కుంగిపోవటం జరిగింది జరిగి ఉండకూడదు కొంత ఈ యొక్క మఠం కూడా దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది అది దాంట్లో కొంత తప్పితం జరిగినట్టుగా అవుతూ ఉంది దనివే దీన్ని ఇమీడియట్గా రెస్టర్ చేయడం జరుగుతుంది భక్తులందరికీ కూడా దీన్ని రాబోయే నాలుగు నెలలలో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది